Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా ప్రవచన గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనము. యెహోవా మీకు దొరుకు కాలము అందు ఆయన్ని వెతుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొండి అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ప్రియులారా, దేవాతి దేవుడు మనకు ఒక అవకాశాన్ని కలుగ చేస్తున్నాడు. ఈ దినము వాగ్దానాన్ని అనుకోకుండా నువ్వు ఓపెన్ చేసి ఉండొచ్చు. ప్రియమైనటువంటి మరి దేవుని చేత సృష్టించబడినటువంటి ప్రియ మరి సహోదరుడా, సహోదరి, నీవు ఎవరివైనా ఉండొచ్చు. అయితే ఈ దినము దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇదిగో ఆయన దొరుకు కాలం మందు ఆయన్ని నువ్వు వేడుకో. ఇప్పుడు దేవుడు నీకు దొరికే కాలము, ఆయన నీకు సమీపంగానే ఉన్నాడు. రానయుంటున్న దినములలో ఆయన నీకు సమీపంగా ఉండడు. ఆయన నీవు ఎంత వెతికినా ఆయన్ని నీవు కనుగొనలేవు. కారణం, ఆ కాలము శ్రమల కాలము. ఆ దినము ఉపద్రవాన్ని ఎదుర్కొనే పరిస్థితి, ప్రపంచమంతటా కూడా ఉపద్రవాన్ని ఎదుర్కొనే ఒక కాలమై ఉంటున్నది. ఆ కాలము రాకమునుపే ఇదిగో నీవు ఆయన నీకు సమీపంగా ఉండగానే వేడుకో. నీ దగ్గర ఉండగానే, ఇదిగో మీ ఊర్లో మందిరం ఉండగానే నీవు మందిరానికి వెళ్ళు. నీ ఊర్లో దైవజనుడు ఉండగానే దైవజనుడు యొద్దకు వెళ్ళి రక్షణను గురించి మరింత విషయాల్ని తెలుసుకొని ప్రార్థన చేయించుకో. దేవుణ్ణి పట్టుకో, ఆయన్ని వెతుకు, దొరుకుతాడు నీకు. లేని ఎడల మరి నీవు ఇప్పుడు నువ్వు ఆయన కనుగొనకపోతే మరి ఎప్పుడు కనుగొంటా? ఇప్పుడు నీకు అవకాశం దేవుడిచ్చాడు. అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి, పోగొట్టుకోవద్దు అన్న విషయాన్ని ప్రభు పక్షాన ఒక దైవజనుడిగా, ఒక సహోదరుడుగా మీకు నేను తెలియచేయచ్చు ఉన్నా. ఆయన దొరుకు కాలం మందు ఆయన్ని పట్టుకో. ఓ క్రైస్తవులారా, మీరు కూడా గమనించండి. ఆయన నీకు దొరుకు కాలంలో వెతకండి. ఇప్పుడు ఆయన మీకు సమీపంగా ఉన్నాడు. వెతకండి, ఆరాధన చేయండి, స్తుతించండి, దేవుని కోసం సాక్షులుగా బ్రతకండి. ఆయన కోసం ఆయన్ని మరి మీరు వేడుకుంటే మీ మనవిని వింటాడు ఆయన. కనుక మరి దేవుడు వినలేదని సోలిపోవద్దు, నిరుత్సాహపడద్దు. ఆయన నీకు సమీపంగా ఉన్నాడు. నీ ప్రతి బాధలోను, ప్రతి వ్యాధిలోను, ప్రతి కష్టంలోను ఆయన నీకు సమీపంగా ఉన్నాడు. చూడటం లేదనుకోవద్దు, సమస్తాన్ని చూస్తున్నాడు. కనుక గమనించి నిన్ను చూస్తున్న దేవునికి కృతజ్ఞత హృదయం కలిగి ప్రార్థన చేద్దామా? ప్రార్థన.
పరిశుద్ధుడా, శ్రేష్టమగు నామమునకు వందనం. ఈ దినము వాగ్దానం చేత మాతో మాట్లాడారు. స్తోత్రం. మీరు మాకు సమీపంగా ఉన్నారు, అది మేము గుర్తెరగకయే ఉన్నాం. ఈ దినము వాక్యము ద్వారా మరొకసారి మాకు గుర్తు చేయించారు. ఈ వాగ్దానం మా జీవితంలో ఫలింపచేయండి, ఆశీర్వదించండి, దీవించండి. అనారోగ్యం చేత ఉన్నవారికి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి, ప్రతి వారిని మీరు రాకడ కోసం సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.